Kalki trailer ఎలా ఉందన్న?
నాకు తెలి నాకు చూసినాక బాగా నచ్చింది అన్న. యాక్చువల్గా అంటే దానిలో కొంచెం ప్రభాస్ ఫేస్ తప్ప ట్రైలర్ వరకు అయితే బాగుంది, హాలీవుడ్ రేంజ్లో ఉంది. సో దానిలో స్పెషల్ ఏముంది అంటే నాకు తెలిసి కమల్ హాసన్ గెటప్. సో ఇప్పటివరకు చేసిన ఆయన యాక్టింగ్లో కానీ గెటప్స్లో కానీ కొత్తగా ఉంది అసలు, మన కమలా కాదా అన్నట్లా డౌట్ పడుతుంది. సో దీని దానిలో ఇంకోటి ఏంటంటే ఒక చిన్నది బుజ్జి అని ఒకటి పెట్టుకొని కార్ని, సో అది కొత్తగా ట్రై చేసినాడు. అదంతా మనము జనరేషన్ అంతమైపోయినాక ఏం జరుగుతుందనే స్టోరీ ఏమో మనకి ట్రైలర్ చూస్తే అది అనిపించింది. సో ఇదేంది మన భూమి అంతమైపోయినాక జరిగే స్టోరీ నా అన్నట్లుంది.
అంటే ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ years ముందు జరి ఫ్యూచర్లో ఇప్పుడు చూపిస్తున్నారు.
ఫ్యూచర్ ఇప్పుడు ఫ్యూచర్లో జరగాలి
మరి ఇప్పుడు ఆడియన్స్కి అది మైండ్కి ఎక్కుతుంది అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఎక్కుతుంది అన్న. దాన్ని నాకు తెలిసి ఇప్పుడు మనము పౌరాణిక చిత్రాలు చూసినాము.
ఉమ్,
సో మనం ఎట్లా లైక్ చేసినామో మా పేరెంట్స్, ఇప్పుడు జనరేషన్ జరిగిపోతే పక్కా కావాలి ఎవరికైనా.
ఉమ్, ఉమ్,
సో ఫ్యూచర్లో ఏం జరుగుతుందని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటుంది కాబట్టి, సో ఇది నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉంటుందో అని చూపించే మూవీ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు. యాక్చువల్గా ఇట్టు కూడా అవుతుంది. ట్రైలర్ చూస్తే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది.
ఉమ్,
సో నార్మల్ సినిమా మూవీస్ లాగైతే లేదు, ఏదో జనరల్గా మన లైఫ్ స్టైల్లో జరిగేటట్టు లేదు. సో టోటల్గా కొత్తగా మన వాళ్ళ బాడీది కూడా అన్నీ ఏదో కొంచెం హాలీవుడ్లో ప్రతి ఒక్కటి ఎట్లుంటుందో అట్లా ట్రై చేసినారు.
ఆ.
సో మన లాంటి మనుషుల బాడీ లాగా లేకుండా జనం
అంటే హాలీవుడ్ మా సమ్మ మొగుడు దిగిన రికార్డులు బద్దలే ఇంకా.
హండ్రెడ్ పర్సెంట్ అన్న వాడు ఆల్రెడీ ప్రూవ్ అది.
ఆ, ఆ,
సో హాలీవుడ్ వాళ్ళు కూడా ప్రభాస్ని చూసి సైలెంట్ అయిపోవాల్సిందే ఆడైతే, ఎందుకంటే కొత్త కొత్త ట్రై చేస్తున్నాడు.
ఆ, ఆ,
ఇప్పుడు బాహుబలి ఈ ఈ జనరేషన్ బాహుబలి స్టోరీ వచ్చింది ఏదో పౌరాణిక చిత్రం అంటే అది ఒక రికార్డ్ ట్రెండ్ సెట్టరే అది కూడా.
ఆ.
సో వేరే వేరే వాళ్ళు చేస్తే అది అంతగా హిట్ అయ్యేది కాదు, ప్రభాస్ కట్అవుట్ కాబట్టి. సో ఇది కూడా జనరేషన్కి సంబంధించిన మూవీ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ హాలీవుడ్ వాళ్ళు కూడా అబ్బా తెలుగు కూడా అబ్బా ఇది దెబ్బ వేరేలాగా ఉంది అనుకోవాల్సింది సీరియస్గా.
ఓకే, అంటే బాహుబలి పంతొమ్మిది వందల కోట్లు కొట్టింది కదా, ఈసారి టూ థౌజండ్ కొట్టు ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా?
అవును అంటే దానికన్నా ఎక్కువ క్రాస్ అవుతుంది అన్న, ఎందుకంటే ఇది హాలీవుడ్ రేంజ్లో తీస్తున్నారు. సో మనకి సౌత్ నార్త్ ఈ అమితాబ్ బచ్చన్ కానీ కమల్ హాసన్ కానీ ఇండియా వైజ్గా ఫేమస్. సో వాళ్ళని పెట్టి తీస్తున్నందుకు సో వరల్డ్ వైజ్గా ఇంకా బడ్జెట్ పెరుగుతుంది, అంటే రికార్డులు ఇంకా ఎక్కువ వస్తాయి కలెక్షన్స్. సో బాహుబలి అనేది ఇండియా వైజ్ కాబట్టి ఇది ఇంకా ఎక్కువ క్రాస్ అవుతుందని నేను అనుకుంటున్నాను హండ్రెడ్ పర్సెంట్.
అంటే వాటర్ రిలేటెడ్గా కూడా సీన్ చూపించారు కదా, ఎలాగని అంటే వాటర్ క్రైసిస్ రావచ్చు అని ఫ్యూచర్.
ఓ ఏమో అన్న దాని గురించి అయితే నాకు తెలిసింది.
అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాస్ ఫ్యాన్స్ ఎక్కువ. ఇలాంటి క్లాస్ సినిమా ఎలా ఎక్కే అవకాశం ఉందా? నచ్చే
ఇది కూడా పక్కా మాసే అన్న, ఇది క్లాస్ అని చెప్పాను ఎందుకంటే దీనిలో యాక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. సో యాక్షన్ లేని క్లాస్ అయితే కానీ పక్కా యాక్షన్ మూవీ ఇది. సో మనం ట్రైలర్ చూసినప్పుడు నార్మల్ ఫైట్స్ కాదు ఇది, హాలీవుడ్ రేంజ్లో ఫైట్స్ అంటే ఒక రేంజ్లో అది. ఇప్పుడు సావో సినిమా వచ్చింది, ట్రైలర్ ఒక రేంజ్లో ఉంది. సో కొంచెం మూవీ డౌన్ అయినా దాని క్రేజీ వేరే రేంజ్, ఆ ట్రైలర్కి వేరే రేంజ్. సో ఇది ట్రైలర్ అట్లా ఇట్లా ఉన్నా కానీ నాకు తెలిసినంత వరకు దీనిలో స్టోరీ ప్లస్ యాక్షన్ ఒక రేంజ్లో ఉంటుంది.
Full content story.
పక్కా కంటెంట్ అయినా ఇది కొత్త ట్రై చేసినాడు. యాక్చువల్ నేను చెప్తున్నా Aditya three sixty five Balayya బాబుది ఎట్లా వచ్చిందో, సో దీనిలో పక్కా కంటెంట్ మూవీనే ఇది. సో నార్మల్ కాదు, భారీ కంటెంట్.
ఈ జనరేషన్ ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ అయితే అంటే కొందరు ఫ్యాన్స్ ఉంటారుగా మీ ఓడి సినిమా, ఈ సినిమా ప్రతి ఫ్యాన్స్ చూడవలసిన సినిమానా?
హండ్రెడ్ పర్సెంట్ చూడాలన్న. నేను
అందరు హీరోల ఫ్యాన్స్,
హండ్రెడ్ నేను చెప్తున్నా, నేను ఓల్డ్ పీపుల్స్ కూడా ఈ సినిమా చూడాలంట. నన్ను అడిగితే ట్వెల్వ్ ఇయర్స్ అబ్బాయి కూడా వాడు చదువుకునే బుక్కుల్లో ఫ్యూచర్ ఏం జరుగుతుంది అనేది ఉంటుంది. సో స్టడీల్లో, సో వాడు చూస్తే వాడు స్టడీకి యూజ్ అయ్యే మూవీనే. నెక్స్ట్ జనరేషన్ అరే మన పిల్లలది ఇట్లుంటుందా, మంది ఇట్లుంటుందా అనుకుంటారు. సో అందరు చూడాలి. ఫ్యాన్స్ అనేది పెట్టుకోకూడదు ఇక్కడ. ఇక్కడ ఎన్టీఆర్ ఫ్యాన్స్, పవన్ ఫ్యాన్స్ అని కాకుండా old India fans, old fans చూడాల్సిందే పక్క.
సినిమా లవర్స్ అందరు.
అందరూ పక్కా సినిమా లవర్స్ చూడాల్సిందే.
ఓకే అన్న, thank you.
Lover cinema లవర్సే కాదు, ఓల్డ్గా మనం ఉన్నామంటే చూడాల్సిన సినిమా అది. అదే జనరేషన్ పక్కా చూడాలి.
మనిషి మీద భూమి మీద ఉండడం ప్రతి ఒక్కరు.
ఎందుకంటే సో ఫ్యూచర్ జనరేషన్ మూవీ నాకు తెలిసినంత వరకు అంతే.